అరే పోలయ్య, ఎలా మనం గొప్ప ఆట ఆడుకుందాంరా, ఏమంటారా? చాలా గొప్ప ఆట అనమాట. ఒరే పోలయ్య, వింటున్నావారా నేను చెప్పేది? లేకపోతే ఆ గుడ్లు మిటకరించుకుంటా ఇంటికెళ్ళి అన్నం ఎప్పుడు తినాలని ఆలోచిస్తున్నావా? వింటున్నాను బాబు గారు, తమరు చెప్పేదే అక్షరం పొల్లుపోకుండా ఏంటన్నాను బాబు గారు. అట్టాగే ఆడుకుందాం బాబు గారు. ఇంతకీ ఏం ఆట ఆడుకుందాం బాబు గారు? అమ్మో, ఇవాళ మా బాబు గారు ఏదో ఆట ఆడదామంటుండో, ఏం జరుగుతుందో ఏమో. అది ఒక గొప్ప ఆటరా. అదేంటంటే దాగిడి మూతలని ఒక గొప్ప పేరున్న ఆట ఉంది. అది మామూలు ఆట కాదురా. అదే నేను మా ముత్తాత గారు, మా తాతగారు, మా నాన్నగారు కలిసి ఈ ఆట ఆడుకునే వాళ్ళం అనమాట. నేనేం చేస్తానంటే కళ్ళకు గంతలు కట్టుకొని ఆ చింతపరుకుందిగా దాన్ని పట్టుకొని దాగిడి మూతల దండాక అంటాను, ఎక్కడ దంగల అక్కడనే గాపే అంటాను. అప్పుడు వెంటనే నువ్వు ఎక్కడన్నా దాక్కోవాలన్నమాట. నేను వచ్చి నిన్ను పట్టుకొని చింతపరికితో పెట పెట పీకుతానమాట, సరేనా? ఈ దొంగ సచ్చినోడికి చింతపరికితో బాత్త అనేసరికి ఈడు చూడు అట్ట చూస్తుంటే బిత్తర గారు చూస్తుంటే తిక్కలోడు, వాడు మొహం చూడు ఎట్టుందో. ఒరే పోలయా, ఎట్టున్నారా? వింటున్నా బాబు గారు, తమరు చెప్పేదంతా మొక్క పుల్లు పోకుండా వింటున్నా. అయితే నాదో సందేహం అండి, ఆట ఆడుకుందాం కానీ ఆ మధ్యలో చింతపరికి ఎందుకండి? ఏదన్నా సప్పల్లో ఏదన్నా తీసుకుంటే బాగుంటుంది కానీ అమ్మో చింతపరికి అంటే అది తోరుడు పోద్దాం బాబు గారు. చింతపరికి చూసారు కల్లా ఈ గిడి గుండెల్లో గడగడగడలాడిపోతున్నట్టుంది. మరి పోలేవు, ఈ చింతపరికితో నేను ఎక్కువ కొట్టలేరా? మరి అంత బెక్క ముఖం పెట్టుకో మాకలేరా? నువ్వు నాకు దొరకకుండా తప్పించుకోవాలన్నమాట, అప్పుడైతే నీకేం కాదు. వామ్మో, ఒకసారి ఇప్పుడు మా తాత ముత్తాతలకి ప్రణామం చేయాలిగా. గవర్నీలైన తాతగారికి, మరి ముత్తాత గారికి, తండ్రి గారికి మీ ఉండే లింగ ప్రణామం చేస్తున్నాడు ప్రణామాలు. ఇవాళ నేను మా పోలై దొంగ సచ్చినోడు దాగిడి మూతలాట ఆడదామంటుందో కాబట్టే చింత పరికతో తోలుడు పోయేదాకా నన్ను గెలిపించ ప్రార్థన. అమ్మయ్యా, ఇప్పుడు మనకేం కాదనమాట, నాకేం కాదన్నమాట, నేనే గెలుస్తా అన్నమాట. సరేరా పోలయ్య, నేను ఏటకు సిద్ధం. దాగుడు మూతలు దండాకోరు, ఎక్కడ దంగలు అక్కడే గాప్షిప్ ఎక్కాసుకోరా పోలయ్యా.
ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలబ్బా? వాట్ల బత్తాలు వెనక దాక్కుంటేనేమో మా బాబు గారు ఉట్టినే కనిపెడతారు, మా పులి ఎమ్మటే కనిపెట్టుద్ది. మరి ఈ యాప్ సెట్ ఎక్కుదామంటేనేమో అమ్మో మా బాబు గారు ఎప్పుడు యాప్ సెట్ ఆయన అని యాపకాయలు తింటాడు, ఎప్పుడు ఆయనకి ఎమ్మటే కనిపెట్టేస్తాడు. మరి ఇప్పుడు ఏం చేయాలబ్బా? ఎక్కడ దాక్కోవాలా? అబ్బా ఎక్కడ దాక్కోవాలా? ఎక్కడ దాక్కుందా మా బాబు గారు కనిపెడతారుగా. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఆ బండి వెనక దాక్కుంటా. ఆహా, బండి వెనకైతే మా బాబు గారు కనిపెట్టలేడు. ఇక నాకేం కాదు బాబు గారు, నన్ను ఏం చేయలేరండి మీరు. ఈ దొంగ సచ్చినోడు తెలివితేట చూడు, వడ్ల బెత్తాలనకాలైతే నేను కనుక్కుంటానని ఆ బెడ్డనకి దాక్కొని ఎట్ట చూస్తున్నా చూడు, అచ్చం ముందు చూసాడు వస్తాడు. చెప్తా చెప్తా ఈ సంగతి చెప్తగా. ఆ పోల ఎక్కడుండబ్బా? పోలయ్య అసలు కనపట్టలేదుగా. పోలే అబ్బో ఎడిపోయింది పోలయ్య? అబ్బో పోలయ్య చాలా జాగ్రత్తగా దాక్కున్నట్టుందిగా. ఓయ్ పోలయ్య ఎడిపోయినరా? ఎక్కడ నువ్వు అబ్బా? అసలు నాకు కనపట్టలేదురా. అమ్మో మా పోలయ్యకి ఎంత తెలివో, అసలు నేను కనిపెట్టుకోలేకపోతాను అనమాట. ఇప్పుడు ఎట్టా ఏం చెయ్యాలా చూద్దాం ఒకసారి ఇటువైపు పోయి ఆడేమైనా ఉండడం చూద్దాం. అబ్బో పోలయ్య భలే తెలియగాలోడే. ఇదేందబ్బా నేను ఇక్కడ దాక్కునే మా బాబు గారికి ఎట్ట తెలిసిందే? ఇటే వస్తాడుగా, అంతంత సూటిగా ఎట్టొస్తాడబ్బా? అసలు కళ్ళ గుడ్డ కట్టిండా లేదా? గుడ్డ కట్టిండు గుడ్డ కట్టిండు గుడ్డ కట్టిండు కానీ మరి నన్నెట్ట కనిపెట్టిండో? వామ్మో ఇంకా దగ్గరకు వచ్చిందిగా, చింతపరితో తాటుడు పెట్టుడుగా. వామ్మో బాబుగారు దగ్గరకు వచ్చిండు, మరి ఇప్పుడు అయ్యాలా? వామ్మో వామ్మో. ఆ దొరికిండు దొరికిండు దొరికే, నేనే గెలిచాను. పోల ఏడిపోయిండా? ఎట్టుందిరా దెబ్బ? లేకపోతే రోజు పనిలోకి ఆలస్యంగా వస్తావా? డబ్బులేమో నువ్వు అడిగినప్పుడు ఇయ్యాలా? దొరికిండు దొరికిండు పోలే దొరికిండు, ఓడిపోయిండు ఓడిపోయాడు. నువ్వు ఎడిపోయినా నాకు తెలుసుద్దిరా, నాకు తెలుసుద్దిరా, నువ్వు ఏడున్నా నాకు తెలుసుద్ది, నీ వెంట నీ అత్తరా. వామ్మ బాబు గారు ఆగండి వద్దులే కానీ మీరే గెలిచారు బాబు గారు, మీరే గెలిచారు. ఇప్పుడు ఆట అయిపోయిందిగా, ఇప్పుడు నేను అనమాట, నేను ఆ చింతపరికి నాకు ఇయ్యండి బాబు గారు. ఇప్పుడు తమరు దాక్కోండి బాబు గారు, చింతపరికే అని పట్టుకొని నేను మీ దగ్గరికి వస్తానమాట. ఇప్పుడు మీరు దాక్కోండి బాబు గారు. తాళీలో లెల్లేలో తాళీలో లెల్లేలో. మరి పోలేదు ఇప్పుడు ఆట పొద్దులే కానీ అది ఈ ఆటనే మనం తర్వాత ఆడదాం, రేపు ఆడదాం. ఇవాళకి ఏడు సార్లే కానీ ఇంట్లో మా ఎంకమ్మ ముద్దపప్పాను మాడికాయ బద్ద చేసిందంట, ఆకలి అవుతుంది. నువ్వు కూడా ఇంటికి పోయి ఇంత ముద్ద మెక్కిరాపో, మళ్ళా ఈ ఆటని నా దగ్గర నుంచి మొదలు పెడదాం, ఏమంటారా? పో పోయినా పో పో, నేను అన్నం తిని కళ్ళకు గుట్టలు కట్టుకొని చింతమరికితో సిద్ధంగా ఉంటానన్నమాట. పో పో పోయినా పో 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 పో.